హాయ్ అండి, ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీగా సులువుగా చేసుకోవచ్చు. స్మెల్ చాలా తక్కువగా ఉంటుంది, ఫిష్ స్మెల్ తగ్గిపోతుంది ఇలా క్లీన్ చేసుకుంటే. వాటర్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని బాగా ఒక 10 నిమిషాలు ఇలా రుద్ది కడగండి. చాలా వరకు స్మెల్ తగ్గుతుంది. మళ్ళీ మంచినీళ్ళలో ఒక 2 సార్లు కడుక్కోండి. స్మెల్ దాదాపు తగ్గిపోతుంది అనమాట. చాలామంది స్మెల్ ఎక్కువగా వస్తుందని తినకుండా ఉంటారు కదా, అందుకని ఇలా క్లీన్ చేసామనుకో మనకు స్మెల్ రాదు. ఇంకా నేనైతే ఒక కిలో తీసుకున్నాను. దాంట్లో ఒక 2 స్పూన్లు శనగపిండి, 2 స్పూన్లు బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ తీసుకోండి. తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్టు. నేనైతే ఒక 2 స్పూన్లు చిన్న స్పూన్తో సాల్ట్ తీసుకున్నాను. ఈ ఫిష్ ఎంత ఉన్నాయో అంత సరిపోయేంత తీసుకున్నానండి. మీరు క్వాంటిటీ తగ్గట్టు కారం కానీ ఉప్పు కానీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. కారం 2 స్పూన్లు, ధనియాల పొడి 2 స్పూన్లు. కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి. గరం మసాలా, పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని గరం మసాలా 1 స్పూన్ వేసాను. ధనియాల పొడి వేసాం కాబట్టి 1 స్పూన్ గరం మసాలా సరిపోతుంది. కొత్తిమీర 3 నిమ్మకాయలు, 3 కానీ 4 కానీ నిమ్మకాయల రసం తీసుకొని పెట్టుకోవాలి. నేనైతే లావు నిమ్మకాయలు తీసుకున్నానండి. రసము ఇలా ఫిల్టర్ చేసేసుకొని ఈ రసాన్ని మొత్తం ఫిష్లకి మసాలా పట్టే విధంగా బాగా కలపాలి. మనకి సరిపోకుంటే కొంచెం 2 స్పూన్లు మాత్రమే వాటర్ అలా వేసేసుకొని బాగా కలపాలి. ఫిష్లకు సరిపోయే విధంగా బాగా బాగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి ఫిష్ ఫ్రైకి. మనం అలా కలిపి పెట్టుకుంటేనే మసాలా అంతా పడుతుందన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుంటే మనకు టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట పక్కన పెట్టుకుంటే. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకోవడమే. ప్యాన్ పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకున్నాం అనుకో వేస్ట్ అయిపోతుంది ఆయిల్. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫిష్లు ఇలా పెట్టేసుకొని బాగా ఆయిల్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే వేస్ట్ కదా. ఫిష్ ఫ్రై మాత్రం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా బాగా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, నేను ఇప్పుడు ఆయిల్ వేస్తున్నా. ఇలా ఆయిల్ వేసేసి మీడియం సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు బాగా ఫ్రై అయిన తర్వాత బాగా కొంచెం సేపు తిప్పాలి. తర్వాత అలా 2 సార్లు 3 సార్లు అలా తిప్పుకోవాలి. ఆయిల్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేసుకొని కూడా తిప్పుకోవచ్చు మనము. ఇలా తిప్పుకుండడం వల్ల మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది ఫిష్ ఫ్రై మాత్రం. చూడండి, బాగా రోస్ట్ అయింది కదా. మనం ఇలా నిదానంగా మసాలా అలా పట్టించి ఇలా ఫ్రై చేస్తే ఇరిగిపోవడం అలా ఏమీ జరగదు. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల కూడా ఊకే వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా ఫ్రై చేసుకోండి. బాగా ఒక 2 సార్లు అలా తిప్పి తిప్పి ఫ్రై చేస్తే మనకి బాగా లోపల వరకు కుక్ అవుతుందనమాట. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇంకంతే అండి, బాగా ఫ్రై అయిపోయాయి. సర్వ్ చేసుకోవడమే. మా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మనకు సైడ్ డిష్గా పప్పులో కానీ రసంలో కానీ చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫిష్ ఫ్రై అయితే నేనైతే ఇలానే చేస్తాను. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి తప్పకుండా. ఫిష్ ఫ్రై అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.